హాయ్ అండి మీ అందరికీ, నేను మీ నవ్యాని. Welcome to my channel. ఈరోజుగా మా బ్లాక్ వచ్చేసి అయితే మేమైతే వడ్లు ఎండబూసినాం అన్నాం కదా. చింటోడ్లు అయితే అమ్ముడు పోయినాయి, బంకొడ్లు అమ్ముడు పోలే. మూడు రోజులు అయింది ఎండబూసిగా, మంచిగా గలగల అంటున్నాయి. కానీ వడ్లు కొనే నాదుడే లేడు అసలు. నిన్న మేము సూర్యాపేట వెళ్ళినాం. యాక్చువల్గా అయితే ఒక ముప్పై ఊర్లు దాటిపోవాలన్నమాట. ముప్పై ఊర్ల దగ్గర కూడా ఎక్కడ వడ్లు అక్కడనే ఉన్నాయి. ఐకేపీల సెంటర్లలో అయితే ఈ వడ్లు కొనేది ఎవరో, బోనస్ ఇచ్చేది ఎవరో ఏం అర్థం కావట్లే. గాలి దుమ్ము వర్షాలు ఉన్నాయి అనగానే రైతులు అందరూ వచ్చి పట్టాలు కప్పుకుంటారు చూడండి. చాలా భయం గురికొచ్చినాం మేమైతే, అసలు ఎంత భయం అవుతుందో. గొడ్లు అమ్ముడు పోయిందాక ఇది వచ్చి కాక ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇది సరిపోక వేరే వాళ్ళ చిలకలలో ఎవరి చిలకలలో వాళ్ళు కూడా పోసుకోరు. మీ సైడ్ వడ్లు కొంటున్నా కొనే వాళ్ళు ఉన్న ధాన్యం కొనుగోలు జరుగుతుందంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ ఒక తాడి చెట్ల అవతలలో కూడా కొంచెం ఉన్నాయి. ఐకేపీ సెంటర్ ఇది సరిపోక అక్కడ పోసుకుర్రు. మేమైతే ఇక్కడ పోసినవి తిండి వడ్లు అన్నాం కదా, ఈ తిండి రేపు బస్తాలలో ఎత్తాలి. బంకొడ్లు ఏమో అక్కడ ఉన్నాయి, అక్కడ మనిషి నడిచొచ్చే దగ్గర ఈ దగ్గర వేయాలి, ఈ దగ్గర వేయాలి. మా సైడ్ ఎట్లుంటుందంటే చాలా పొలాలు కొయ్యంగానే వడ్లు గొడ్లు పెడతారు, బర్రెలు పెడతారు. ఇష్టరాజ్యంగా వాడిది పోయినాయి బాగా ఉన్నాయి ఉండంగా దోలాడతారు. ఈ కట్టి ఉన్నప్పుడేం కట్టేసుకోరు. మిర్చి తోట కూడా ఇది మా చిలక పైన వాళ్ళది, ఇది దీని తర్వాత మా చిలక అనమాట. తోట ఏరనీకైంది, కూలోళ్ళు ఏం రావట్లేదు. అదొక్క పని అయితే చిలకల పనులు అయిపోయినట్టే. మా సార్ వేస్తుంది చూడండి, నేనేం వీడియో తీస్తున్నా. మా రైతు వడ్లు మస్తు చెదర.
నువ్వు ఓట్లు కొట్టేది పోయి వీడియో తీస్తున్నావా? కొడతా అంటే నువ్వు కొట్టు,
ఇక వాళ్ళ తమ్ముడు అంటున్నా, నీ బావ చెప్తున్నా ఏమో ఏం కట్ట
నువ్వు కొట్టు, అది మేము తీస్తాం, కొట్టుపో.
ఇక మా బావ వాళ్ళ తమ్ముడు ఒక్కడే అంటుండ అనేసి నువ్వు అంటలేవు కానీ వీడియో తీస్తున్నావా అంటుండు. ఇద్దరం అనడానికే వచ్చినాం. అక్కడ బంకొట్లు ఉన్నాయి బావా, వీడియో తీస్తుంటే వాళ్ళ తమ్ముడు తీస్తుండ అని బాధపడుతుండ బావ.
అమ్మా
పట్టాలు మీరు కప్పిరా
ఏడా దగ్గర వేద్దామని వచ్చినాం.
బంకొట్లేనా?
బంకొడ్లే మీ సన్నొడ్లు పెట్టిందిగా,
ఎన్నడు కొంతరాట ఈ తిండి కొంచెం రెండు పుట్లు పట్టించినాం కానీ సన్నొడ్లే అయిపోయినాయి.
మీ వేసిరా లడ్డూలు వేసిరా?
మొన్న వేసిరు అరవై మూడు క్వింటాలు అయినాయి కానీ దొడ్డొడ్లాగా
ఈయన మీరా కాకరోడా ఈ కేబులేనా?
కాకరాయ ఇరవై
కాకరాయ కన్నా సూర్యాపేటలో ఎక్కువ పడుతున్నాడు.
ఇక పడ్డాయి కానీ మేము కొత్తకిల్లు కోసినాం, పొద్దుగుకల కొంతనే ఉండు మరి. అది బెస్ట్ కాదు ఇక ఆడికిడి తిరిగే బదులు దమ్మొత్తనే ఉంది. పట్టాలు కప్పాలి, గాలి దుమ్ముకు పట్టాలు రాళ్ళు దోలాడుకుంటుర్రు, రాళ్ళు దోలాదని పోతున్నట్టుంది అసలు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏమేం పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.